ఇక్కడున్న ముస్లిం సోదర సోదరీమణులకి, అదేవిధంగా తెలుగుదేశం కార్యకర్తలకి, జన సైనికులకి, బీజేపీ నాయకులకి అందరికీ నా నమస్కారాలు. ఇప్పుడే అన్న మాట్లాడారు, ఎక్కడ కూడా వీళ్ళు ఊరికనే అన్ అపోహలు కల్పిస్తున్నారు జనములో. ముస్లిం సోదరులందరూ, సోదర సోదరీమణులందరూ తెలుగుదేశం ప్రభుత్వానికి అండగా ఉన్నారు. వాళ్ళందరూ ఎంతో సంతోషంగా ముందుకొచ్చి మేము టూ థౌజండ్ ఫోర్టీన్లో ఎన్డీఏ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎట్లా తెలుగుదేశం పార్టీని గెలిపించుకున్నామో భాగస్వామి అయినప్పుడు, ఇప్పుడు కూడా అదే విధంగా తెలుగుదేశం పార్టీకి మా మద్దతు ప్రకటిస్తామని ప్రతి మండలంలో నేను పోయిన ప్రతి, అలాగే ఎంపీ వేమిరెడ్డి గారు పోయిన ప్రతి నియోజకవర్గంలో, నెల్లూరు పట్టణంలో గాని అన్ని దగ్గరలో ముస్లిం సోదరులు టీడీపీకి మద్దతు తెలుపుతున్నారు. అదేవిధంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా ఒక ముస్లిం మైనారిటీకి ఎమ్మెల్యే సీట్ ఇచ్చారని పార్టీ మారిపోయారు అనే ఒక దుష్ప్రచారం చేస్తున్నారు. ఎందుకంటే ఆయన మీద చేయడానికి వాళ్ళకి ఐదు సంవత్సరాలు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఉన్నారు, కానీ ఆ ప్రభుత్వంలో నుంచి ఒక మచ్చ లేకుండా, మచ్చలేని నాయకుడిగా బయటకు వచ్చింది ఆయన ఒక్కడే. మేమేమీ ఆశించలేదు, ఐదు సంవత్సరాలు ఏమీ అక్కడి నుంచి ఎత్తుకొని రాలేదు.